Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో బీహార్ స్పెషల్ మాల్పువా రెసిపీని చూపించబోతున్నాను. పాకంతో పని లేకుండా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్ని తీసుకొని అందులో పావు కప్పు వరకు చక్కెర, 3 ఇలాచీలను వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న చక్కెర పొడి పలుకులు లేకుండా ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు వరకు ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు వరకు గ్రైండ్ చేసిన చక్కెర మిశ్రమాన్ని వేయండి. కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే స్వీట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. చక్కెర మిశ్రమం వేసిన తర్వాత అదే కప్పుతో 1 కప్పు వరకు మైదా, చిటికెడంత ఉప్పు, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడి, 1 కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ పిండిని ఎక్కడా ఉండలు లేకుండా విస్కర్తో కానీ స్పూన్తో కానీ కలుపుకోండి. పాలను ఒక్కసారే పిండిలో పోయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ విస్కర్తో కలుపుతూ ఉంటే పిండి ఈజీగా కలిసిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా చెప్పాలంటే దోశ బ్యాటర్లా ఉంటే సరిపోతుంది. పిండి చక్కగా కలిసిన తర్వాత 30 నిమిషాల వరకు బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. పిండి 30 నిమిషాల వరకు నానిన తర్వాత కాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఫ్లాట్గా మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ పోసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని హీట్ చేయండి. ఇలా హీట్ అయిన ఆయిల్లోనికి కలిపి పెట్టిన పిండిని గరిటెతో చిన్న చిన్న పూరీల్లా వేసుకోండి. ఇలా వేసిన పిండిపై వేడి ఆయిల్ని చల్లుకుంటూ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేస్తేనే రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయి లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా రెడీ అయిన మాల్పువాను ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. మరొకసారి ఆయిల్లో పిండిని వేసేటప్పుడు ఆయిల్ ఓవర్ హీట్లో ఉంటుంది కనుక స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచి ఆయిల్కి సరిపడా మాల్పువాలను వేసుకొని వేడి ఆయిల్ని చల్లుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. ఈ స్వీట్ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదే విధంగా మిగిలిన పిండినంతా ప్రిపేర్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బీహార్ స్పెషల్ మాల్పువా రెడీ. ఇలా రెడీ అయిన మాల్పువాపై సన్నగా చాప్ చేసిన పిస్తాతో గార్నిష్ చేసుకోండి. బీహార్ వాళ్ళు ఎక్కువగా హోలీ పండగకు ఈ స్వీట్ని ప్రిపేర్ చేస్తారు. ఎంతో టేస్టీగా ఈజీగా మాల్పువాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ న్యూ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాల్పువాను మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.